Good morning everybody. Welcome to my channel Vijaya Laxmi. Today's topic is Vygotsky ప్రతిపాదించినటువంటి సాంఘిక సాంస్కృతిక సిద్ధాంతం. ఇంతవరకు నేను చెప్పినటువంటి సిద్ధాంతాలు పావ్లోవ్, స్కిన్నర్, థార్న్డైక్ ఇవన్నీ ప్రవర్తనవాద సిద్ధాంతాలు, సంసర్గవాద సిద్ధాంతాలు. ఇది నిర్మాణాత్మకవాద సిద్ధాంతం. నిర్మాణాత్మకవాద సిద్ధాంతాలలో ఇది ఒకటి. ఈ వైగోట్స్కి రష్యా దేశస్థుడు. ఇతడు న్యాయశాస్త్రాన్ని, వైద్యశాస్త్రాన్ని అభ్యసించినప్పటికీ ఎక్కువగా తత్వశాస్త్రానికి సంబంధించినటువంటి చర్చలలో ఆసక్తిగా పాల్గొనేవారు. తత్ఫలితంగా ఇతడు ప్రతిపాదించినటువంటి సిద్ధాంతము సాంఘిక సాంస్కృతిక సిద్ధాంతం. ఇతని ప్రకారము జ్ఞానము అనేటువంటిది, అభ్యసన అనేటువంటిది పరిసరాలతో జరిగేటటువంటి పరస్పర చర్యల వల్ల జరుగుతుందని, అనుభవం వల్ల జరుగుతుందని, ఉద్దీపన ప్రతిస్పందనల మధ్య ఏర్పడే బంధం వల్ల అభ్యసనం అనేటువంటిది జ్ఞాన నిర్మాణం జరగదని ప్రవర్తనవాదాన్ని వ్యతిరేకించిండు. ఉద్దీపన ప్రతిస్పందనల మధ్య బంధం ఏర్పడడం వల్ల అభ్యసనం అనేటువంటిది జరుగుతుందని ప్రవర్తనవాదం తెలియజేసింది. కానీ ఇతడు అనుభవాల వల్ల, వ్యక్తి జరిపేటటువంటి పరస్పర చర్యల వల్ల, అనుభవాల వల్ల జ్ఞాన నిర్మాణం జరుగుతుందని తెలియజేయడం అనేటువంటి చెప్పిండు. ఇతడు అభ్యసన ఫలితానికంటే అభ్యసన ప్రక్రియకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలని తెలియజేయడం జరిగింది. బాహ్య పరిసరాలతో వ్యక్తి తనకున్నటువంటి పూర్వ జ్ఞానాన్ని ఉపయోగించి ప్రస్తుతం ఉన్నటువంటి జ్ఞానంతో జోడించి నూతన విషయాలను తెలుసుకుంటాడని, అదే జ్ఞాన నిర్మాణం అని ఇతడు తెలియజేయడం జరిగింది. పరిశీలించదగినటువంటి మార్పులు, శారీరక మార్పులు, బయట కనిపించేటటువంటి మార్పుల కంటే మనిషి మేధస్సులో జరిగేటటువంటి ప్రక్రియలకే ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ప్రాముఖ్యత ఇవ్వాలని వైగోట్స్కి తెలియజేయడం జరిగింది. ఇతడు భాషకు ఎక్కువ ఇంపార్టెంట్ ప్రాధాన్యత ఇచ్చిండు. భాషాభివృద్ధి వలననే వ్యక్తి యొక్క మేధస్సు అనేటువంటిది వికసిస్తుందని తెలియజేసినాడు. అయితే వ్యక్తికి సహజ సిద్ధంగానే కొద్దిగా జ్ఞానాన్ని నిర్మించుకునేటటువంటి వ్యవస్థ ఉంటుందని తెలియజేసిండు. కానీ పరిసరాలతో అతడు పరస్పర సంబంధాలు అనేటువంటిది ఏర్పరచుకొని పరిసరాలను తనకు అనుగుణంగా మార్చుకొని పరిసరాలతో సర్దుబాటు అనేటువంటిది చేసుకుంటాడు. అప్పుడే ఇతని యొక్క మంచి అర్థవంతమైనటువంటి సాంఘిక పరిస్థితుల వల్లనే మేధస్సు అనేటువంటిది వికసిస్తుందని తెలియజేయడం అనేటువంటిది జరిగింది. ఇతడు రెండు విధానాలను బోధనలో ప్రవేశపెట్టడం జరిగింది. ఒకటి పరస్పర బోధన.
ఇందులో ఒక ఉపాధ్యాయుడు ఉంటాడు, ఇద్దరు లేదా నలుగురు విద్యార్థులు ఉంటారు, సహయోగ సమూహంగా ఏర్పడి ఉంటారు. అందులో విద్యార్థులు పాఠ్యాంశంలోని విషయాన్ని డైలాగుల రూపంలో ఒకరి తర్వాత ఒకరు డైలాగుల రూపంలో వ్యక్తపరచడం అనేటువంటిది జరుగుతుంది. అప్పుడు వీళ్ళు ఆ విషయాన్ని 4 వ్యూహాల ద్వారా పొందడం, సృష్టించుకోవడం అనేటిది, అర్థం చేసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. ఆ 4 విషయాలు: ప్రశ్నించడం, ప్రాగ్వృప్తీకరించడం, స్పష్టీకరించడం, సంక్షిప్తీకరించడం. వీటి ద్వారా విషయాన్ని అవగాహన చేసుకోవడం అనేటువంటిది జరుగుతుంది విద్యార్థులు. ఈ ప్రక్రియలో వీళ్లకు జెడ్పీడీలు అనేటువంటివి ఏర్పడతాయి. జోన్ ఆఫ్ సృష్టించబడతాయి, జోన్ ఆఫ్ ప్రాక్సిమల్ డెవలప్మెంట్ అనేటువంటిది సృష్టించబడుతుంది. విషయాన్ని బాగా అవగాహన చేసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. నెక్స్ట్ సామూహిక అభ్యసనం. రెండోది ఇతడు ప్రతిపాదించినటువంటి బోధనాంశము సామూహిక అభ్యసనం. విద్యార్థులు ఎక్కువగా సమవయస్కులతో గడపడానికి ఇష్టపడతారు. నిపుణులైనటువంటి సమవయస్కుల వల్ల తక్కువ స్థాయికి చెందినటువంటి విద్యార్థులు, తక్కువ పఠన స్థాయి కలిగినటువంటి విద్యార్థులు విషయాలను నేర్చుకోగలుగుతారు అని తెలియజేసిండు సామూహిక అభ్యసనం. అంటే గ్రూప్ స్టడీ వల్ల కొంచెం తక్కువ స్థాయిలో ఉన్నటువంటి విద్యార్థులు ఎక్కువ అభివృద్ధి చెందడానికి, పఠన స్థాయిని పెంచుకోవడానికి ఉపయోగపడుతుందని తెలియజేయడం అనేటువంటిది జరిగింది ఈ సామూహిక అభ్యసనం ద్వారా. నెక్స్ట్ ఇతడు ప్రవేశపెట్టింది స్కఫోల్డింగ్. ఇది కూడా ఇంపార్టెంట్, ఇది బిట్ వస్తుంది. స్కఫోల్డింగ్. స్కఫోల్డింగ్ అంటే పరస్పర సహకారము, సహాయము అందించడం. సహకారం, సహాయం అందించేదాన్ని స్కఫోల్డింగ్ అని అంటారు. ఈ స్కఫోల్డింగ్ అనేటువంటి ఈ జెడ్పీటీలు అనేటువంటివి అంటే వారి యొక్క అభ్యసనానికి ఉపయోగపడతాయి, సహాయాన్ని సహకారాన్ని అందిస్తాయి. వీటికి ఉదాహరణ జెడ్పీడీలు అని చెప్పవచ్చు. అయితే నేటి యుగంలో ఈ జెడ్పీడీల యొక్క స్థానాన్ని కంప్యూటర్లు, ఎన్సైక్లోపీడియాలు, ల్యాబులు, లైబ్రరీలు ఇవన్నీ పూరిస్తున్నాయి. కాబట్టి వీటికి ఇతడు సోషల్ స్కఫోల్డింగ్, వీటికి కంప్యూటర్లు, ఇంటర్నెట్లు, ఈ ఎన్సైక్లోపీడియాలు, ల్యాబులు, లైబ్రరీలు వీటన్నింటినీ ఇతడు వైగోట్స్కి సోషల్ స్కఫోల్డింగ్ అని పేరు పెట్టిండు. అయితే బ్రూనరే వీటికి, బ్రూనర్ అనేటువంటి అతను వీటికే ఇంటరాక్టివ్ స్కఫోల్డింగ్ అని పేరు పెట్టిండు. ఇంటరాక్టివ్ స్కఫోల్డింగ్ ఇక్కడ బిట్టు మాత్రం వస్తుంది ఖచ్చితంగా. ఇంటరాక్టివ్ స్కఫోల్డింగ్ అని పేరు పెట్టడం అనేటువంటిది జరిగింది బ్రూనర్. నెక్స్ట్, ఇతడు రెండు మానసిక ప్రక్రియలను ప్రవేశపెట్టడం అనేటువంటిది జరిగింది. ఒకటి మానసిక ప్రక్రియలు, అవేమో బోధనా అంశాలు. మానసిక ప్రక్రియలు ఒకటి దిగువ స్థాయి మానసిక ప్రక్రియలు. రెండు ఉన్నత స్థాయి మానసిక ప్రక్రియలు. అయితే దిగువ స్థాయి ప్రక్రియలు అంటే వ్యక్తికి జన్మతః కొన్ని సహజ సామర్థ్యాలు అనేటువంటివి ఉంటాయి. అవి ఏంటి అంటే ప్రశ్నించడం, కొన్ని ప్రశ్నించడం, పరిశీలించడం. ఇక్కడ కూడా బిట్ వస్తుంది, ఇది ఏ రకమైనటువంటి స్థాయి మానసిక ప్రక్రియ అని వస్తుంది. పరిశీలించడం, ప్రశ్నించడం, పరిశీలించడం, గుర్తించడం, గుర్తు పెట్టుకోవడం.
గుర్తుపెట్టుకోవడం. నెక్స్ట్ ఉన్నత స్థాయి అంటే శిశువు పరిసరాలతో, వ్యక్తి పరిసరాలతో, సాంఘికమైనటువంటి పరిసరాలతో పరస్పర చర్యలు అనేటువంటిది జరగడం వల్ల అతనికి ఎన్నో విషయాలు అనేటువంటివి తెలిసి మేధస్సు అనేటువంటిది వికసించడం అనేటువంటిది జరుగుతుంది. సంపూర్ణమైనటువంటి జ్ఞానము అనేటువంటిది ఏర్పడుతుంది. దాన్నే ఉన్నత స్థాయి మానసిక ప్రక్రియ. ఇదేమో జన్మతః ఉంటుంది, ఇదేమో మనిషి సంఘజీవి కాబట్టి సాంఘిక పరిసరాలతో కలిపేటటువంటి పరస్పర చర్యల వల్ల మేధస్సు అనేటువంటిది వికసిస్తుంది. దీన్నే ఉన్నత స్థాయి మానసిక ప్రక్రియలు అని అన్నారు. ఇది వివరించడం, విశ్లేషించడం, సృజనాత్మకంగా ఆలోచించడం, సృజనాత్మక ఆలోచన అనేటువంటివి వివరించడం, విశ్లేషించడం, సంశ్లేషించడం, ఇవన్నీ ఉన్నత స్థాయి మానసిక ప్రక్రియల కిందికి వస్తాయి. నెక్స్ట్ ఇది కూడా ఇంపార్టెంటే. వైగోట్స్కి అభ్యసనానికి ఎక్కువగా భాష అనేటువంటిది ఉపయోగపడుతుంది. దీని మీద కూడా బిట్ వచ్చింది. భాష అనేటువంటిది సాంఘిక అభ్యసనానికి, వ్యక్తి యొక్క అభ్యసనానికి ఉపయోగపడుతుందని తెలియజేసినటువంటి శాస్త్రవేత్త వైగోట్స్కి. భాష అనేటువంటిది అభ్యసనంలో ముఖ్యమైనటువంటి పాత్ర అనేటువంటిది వహిస్తుందని తెలియజేయడం జరిగింది. వ్యక్తి తన భావాలను ప్రకటించడం, తెలిసిన విషయాలను వివరించడం, విశ్లేషించడం అనేటువంటిది భాష వల్లనే జరుగుతుందని తెలియజేసిండు. చిన్నప్పుడు పిల్లలు ఆటలు ఆడుకునేటప్పుడు లోపల మాట్లాడేటటువంటి విషయాలను బయటికి చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. పెద్ద పెరిగిన తర్వాత కృత్యాలను చేసేటప్పుడు ఇదే బయటికి చెప్పినటువంటి భాష అనేటువంటిది అంతర్లీనంగా ఉండి అంతర్భాషగా అభివృద్ధి చెందుతుందని తెలియజేసిండు. ఉపాధ్యాయులు విద్యార్థులకు భాషాపరమైనటువంటి అభివృద్ధి కలగజేయాలని, అప్పుడే అభ్యసనం అనేటువంటిది చురుకుగా సాగుతుందని తెలియజేయడం జరిగింది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నా వీడియోస్ మీకు అందే అవకాశం ఉంటుంది. Thank you for watching.